హాయ్ ఫ్రెండ్స్, ఈ నెక్లెస్ కోసం చాలామంది వెయిట్ చేస్తుండే, స్టాక్ వచ్చింది చూడండి. ఫాస్ట్గా బుకింగ్ తీసుకోండి, ఎందుకంటే ఈ నెక్లెస్కి చాలా క్రేజ్ ఉంది, మీకు తెలుస్తుంది కదా. స్టెప్ బై స్టెప్ 3 మోడల్స్ వస్తుంది, వేసుకుంటే చాలా బాగుంటుంది, అదిరిపోతుందండి. ఫాస్ట్గా బుక్ చేసుకోండి. హాయ్ ఫ్రెండ్స్, ఇది రీస్టాక్ అయింది చూడండి. పెండింగ్ గ్రూప్లో చాలా ఉన్నాయి. టుడే మార్క్ చేస్తే అన్నీ డిస్పాచ్ అయిపోతాయి. ఫుల్ స్టాక్ ఉంది చూడండి. ఫాస్ట్గా మార్క్ చేయండి, టుడే అన్నీ డిస్పాచ్ చేస్తాం.
Chandana collections స్వాగతం. 1 గ్రామ గోల్డ్ జ్యువెలరీ తయారీదారుల డైరెక్ట్ ధరలు. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు కొత్త అప్డేట్లు, అతి తక్కువ ధరలో బంగారం లాంటి నగలు, ఇంకా అదనపు తగ్గింపు కూడా ఉంటుంది.
హాయ్ గైస్, ఇది కూడా వైట్లో రీస్టాక్ వచ్చింది చూడండి. అండ్ గ్రూప్లో చాలా పెండింగ్ ఉన్నాయి, ప్లీజ్ మార్క్ చేస్తే అన్నీ డిస్పాచ్ అయిపోతాయి టుడే, సరేనా? హాయ్ గైస్, ఇందులో కూడా కలర్స్ వచ్చింది చూడండి.
ఆర్డర్ బుకింగ్ కోసం వాట్సాప్ నంబర్ను సంప్రదించండి.
రీస్టాక్ అన్ని కలర్స్ అయిపోయినాయి. ఫాస్ట్ ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి. అండ్ ప్రైస్ కూడా చాలా తక్కువ అయిపోయింది. ఇది కూడా నేను పోస్ట్ చేసినాను. బ్యూటిఫుల్ ప్రైజెస్, ఫుల్ స్టాక్ ఉంది. 1000 పీసెస్ ఉన్నాయి చూడండి.
7680800789.
ఫాస్ట్గా బుకింగ్ చేసుకోండి.
కొత్త ఆభరణాల సేకరణ కోసం ప్రతిరోజు మా యూట్యూబ్ ఛానెల్ని మళ్ళీ మళ్ళీ సందర్శించండి. సబ్స్క్రైబ్ చేయండి మరియు వాట్సాప్ స్టేటస్ ఫ్యామిలీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి.